హాయ్ హలో అండి, నమస్తే, welcome back to అండి. డ్రెస్ అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చింది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. నేను ఆల్రెడీ ఒక అవుట్ఫిట్ అయితే చూపించాను కదండి. ఆల్రెడీ ఒక లెవెండర్ కలర్ తో అవుట్ఫిట్ అయితే చూపించాను కదా. ఇది ఈ బ్లౌజ్ గురించి, శారీ గురించి అండి. Jimmy Choo Jimmy Choo అని చెప్పేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. అయితే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ Jimmy Choo అయితే ఇదేనండి. కాకపోతే ఇది శారీస్ కింద కట్టుకోవడానికి అయితే కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. ఆల్రెడీ వీడియోలో చెప్పాను నేను. ఇప్పుడు కూడా నేను ఈ ఈ శారీ కట్టుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాను. కాకపోతే మీకు చూపించాలని చెప్పేసి నేను ఈ శారీని అయితే వేర్ చేశాను అనమాట. అయితే ఈ బ్లౌజ్ కి నేను ఈ శారీ సెట్ చేశాను. నేను హాఫ్ హ్యాండ్స్ అంటే ఇష్టమని చెప్పి నేను హాఫ్ హ్యాండ్సే పెట్టుకున్నాను. బ్లౌజ్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్ మీటర్ కాస్ట్ వచ్చి మీకు త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఇక్కడ స్టిచ్ చేసి మీకు బ్లౌజ్ అక్కడికి మీకు కొరియర్ ద్వారాగా పంపించాలి, మీరు ఆర్డర్ ఇచ్చుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తానండి. దానికి ఒక్క మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టి మాకు ఇలా కావాలని చెప్పి పెట్టినట్లయితే మీకు సేమ్ అదే విధంగా నేను మెజర్మెంట్స్ నేను ఒక రకం ఒకలా చెప్తాను, దాని ప్రకారంగా నాకు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే నేను పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసి మీకు బ్లౌజ్ అనేది పంపిస్తాను. అంటే ఆల్రెడీ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి నేను అక్కడ పెట్టడం వల్ల ఏమవుతుంది, బాగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నారు. ఒక thirty six, thirty two, thirty ఇవనే నేను బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ స్టిచ్చెస్ పెట్టానండి. అయితే అవి అవి చూసి ఇంకా బ్లౌజులు కొంచెం పెద్ద సైజు లేవా అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ నిజంగా పెద్ద సైజుగా నేను స్టిచ్చింగ్ చేసి పెడితే అవి వేస్ట్ అవుతాయని చెప్పేసి నేను ఎక్కువగా పెట్టలేదు. వెల్వెట్ ఫ్యాబ్రిక్తో మాత్రం బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి పెట్టాను. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ తీసుకునే చేద్దామని చెప్పేసి ఫ్యాబ్రిక్ మాత్రం ఉంది. ఒకవేళ మీ ఫ్యాబ్రిక్ మాత్రం అలా పెట్టామండి. అయితే మీలో ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీకు ఒక చిన్న ఐడియా, అంటే ఆల్రెడీ తెలిసే ఉంటుంది అందరికీ, ఒకవేళ తెలియకపోతే వాళ్ళకి చిన్న ఐడియా ఇస్తున్నాను. మీరు బ్లౌజ్ కుట్టమని బయట ఎవరికైనా ఫ్యాబ్రిక్ ఇచ్చారనుకోండి, మిగిలిన ఫ్యాబ్రిక్ వాళ్ళు తీసుకుంటారు. అలా కాకుండా మీరు ఎవరైనా చేసుకున్నట్లయితే వాళ్ళని అడగండి, ఉన్న వాళ్ళు కానీ సమానంగా ఉన్న వాళ్ళు కానీ ఒక మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇదే విధంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక, నేను చూడండి ఇప్పుడు నేను మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, ఓ బ్లౌజ్ స్టిచ్ చేశాను. అందులో మిగిలిన ఫ్యాబ్రిక్ని నేను ఇలా ఇలా ఈ ఫ్యాబ్రిక్ తీసుకుని ప్లెయిన్ సాటిన్ లైన్స్ వచ్చినాయండి ఈ ఫ్యాబ్రిక్కి. అయితే దీనికి నేను ఎలా స్టిచ్ చేశాను, దీనికి హ్యాండ్స్కి ఇక్కడ బార్డర్ వేసాను, ఇలాగేమో సైడ్ని ఇలాగా ఇవి మళ్ళీ జాయింట్ అతికాను. అలాగే ఈ ఈ frock అయితే ఇలా డిజైన్ చేశాను. ఈ frock కి మిగిలిన ఈ బ్లౌజ్లో మిగిలిన ఫ్యాబ్రిక్ని నేను అలా చేశాను. మీటర్ బ్లౌజ్ తీసుకున్నాను, అందులో మిగిలిన దాన్ని నేను ఇలా చేశాను. ఇలా చూడండి, ఇలా ఫ్రంట్ వేసి మళ్ళీ హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇచ్చాను. అంటే మీరు అనుకోవచ్చు మిగిలింది ఇప్పుడు కాస్ట్ ఎక్కువ పెట్టి మీరు తీసుకున్నప్పుడు ఆ మిగిలిన ఫ్యాబ్రిక్ మీరు దేనికో దానికి వేసుకున్నట్లు అయితే కనుక మీకు ఒక మంచి లుక్ అయితే వస్తుందండి. అలా ఫ్రాకులు కానీ డిజైన్ చేయించుకున్న ఫ్రాకులు కానీ మీ ఇంట్లో కిడ్స్ ఉంటే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే చేయించుకోవచ్చు. వాళ్ళకి కూడా ఫ్రంట్ వేసి లేదంటే హ్యాండ్స్కి వేసి ఏ విధంగా అయినా సరే చేసుకుని దాన్ని మీరు వేస్ట్ అని ఫీల్ అవ్వకుండా, ఇంత కాస్ట్ పెట్టి తీసుకుంటున్నామా అని ఫీల్ అవ్వకుండా ఇలాగ టూ ఇన్ వన్ కింద మీరు రెండు రకాలుగా కూడా ఫ్యాబ్రిక్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. మొత్తం నేను స్టిచ్చింగ్ చేసి మీకు అక్కడ పంపించడానికి కొరియర్ ఛార్జెస్ అన్నీ కలిపి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. లేదు మాకు సిక్స్ ఫిఫ్టీలో కావాలంటే అది క్రాస్ కటింగ్ వస్తుంది, ఫ్రంట్ నార్మల్ రౌండ్ వస్తుందండి. అలా ఎవరికైనా కావాలనుకుంటే అలా పెట్టుకోండి, సిక్స్ ఫిఫ్టీలో పెట్టుకోండి. లేదు సెవెన్ ఫిఫ్టీయే కావాలి మాకు, ఈ నెక్కతో కావాలి, కొంచెం వేరియేషన్ కావాలి నెక్కలో అనుకున్నట్లయితే కనుక సెవెన్ ఫిఫ్టీ. ఇది Jimmy Choo మీటర్ కాస్ట్ వచ్చి వన్ ట్వంటీ పడుతుందండి. ఇది ఫ్రాకుల కింద కానీ లెహెంగాల కింద కానీ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే శారీ కింద కట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించుకుని, మేము ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పార్టీకి వెళ్ళినా బయటికి ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా ఉండగలం, క్యారీ చేయగలం అని అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. నా మెటీరియల్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి ఇది సూపర్ అలాగే ఇలాగని నేనైతే చెప్పను. నా మెటీరియల్ ఉండిపోయినా పర్వాలేదు, కాకపోతే మీకు ఉన్నది ఉన్నట్టుగా మాత్రం నిజం చెప్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్.